Welcome to T V seven now. Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నారాయణవనంలో ఉచిత విద్యుత్ పథకంతో నేతన్నలకు చంద్రన్న చేయూత. నేతన్నల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు విద్యుత్ ఉచితం. Thank you to C M sir కార్యక్రమంలో ఈ విషయాన్ని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హైలైట్ చేశారు. సోమవారం మధ్యాహ్నం నారాయణవనం కైనకట్టు వీధిలో నేతన్నలు ఏర్పాటు చేసిన thank you to C M sir కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిమూలం పాల్గొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ నెల ఏడు నుంచి అమల్లోకి వచ్చిన ఉచిత విద్యుత్ పథకం నేతన్నల గుండెల్లో సీఎం చంద్రబాబుకు ప్రత్యేక స్థానం కల్పించిందని అన్నారు. నేతన్నల కష్టాలను గుర్తించి ఉచిత విద్యుత్ పథకం ద్వారా అందుకున్న ఘనత మా ముఖ్యమంత్రి గారిదే అని ఎమ్మెల్యే ప్రశంసించారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నారని తెలిపారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం, ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ వంటి పథకాలు విజయవంతంగా అమలు అవుతున్నాయని పేర్కొన్నారు. నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నేతన్నలతో కలిసి ఎమ్మెల్యే ఆదిమూలం ఆకాంక్షించారు. ఉచిత విద్యుత్ పథకంతో ఆనందం వ్యక్తం చేస్తూ thank you C M sir అంటూ చేనేత మరమగ్గ కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో డీవీఎంసీ మెంబర్ గుత్తి త్యాగరాజు, చేనేత మరమగ్గ కార్మికులు, సంఘాల ప్రతినిధులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూలు తిప్పేది కానీ, నూలు ఎక్కించేది కానీ, దాన్ని తీసుకుపోయి పడవేసేది కానీ, దానికి అమ్మిలి పోసి ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసి చేసి పాపం అన్నం కూడా ఉదయం టిఫిన్ ఉండదు. పదకొండు గంటల తర్వాతనే భోజనం వాళ్ళకి ప్రతి ఇంట్లో. అది కూడా అమ్మిలి అమ్మిలి తాగేసి పండుకోవాల్సిందే, మళ్ళీ మగ్గానికి వెళ్ళిపోయేవాళ్ళు. అలాగనే మా సాలి సెట్లు కూడా ప్రతి వీధిలో పట్టునూలు కానీ, హండ్రెడ్ నెంబర్స్ కానీ, సిక్స్టీ నెంబర్స్ కానీ, ట్వంటీ నెంబర్స్ అంటే పంచులు, ఆ మారి పంచులు, ఆ మారి పట్టు ప్రసిద్ధగాంచింది మనం సాలి వీధి పట్టు పంచుల్లో పట్టు ప చీరలు ఎక్కడ నేరు ఆ విధంగా ఉండేది. అది చెప్పనంత ఎందుకంటే పుత్తూరులో ఉండాలి కానీ ఎక్కడ ఉండేవాళ్ళు కానీ నారాయణ వచ్చి పంచి తీసుకుపోయి పెళ్లి చేసుకునేటువంటి సందర్భాలు ఉండింది. అలాగనే మన వాళ్ళు నేత చీర నేస్తే మొ మొదలేళ్ళంతా కూడా నేత చీర, ప్రతి ఒక్కరూ నేత చీర, చాలా అద్భుతమైనటువంటి నేత చీర, ఒరిజినల్ కూడా పడినటువంటి వాళ్ళు ఆయన కూలీలు గిట్టలేక రాను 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 తగ్గించుకొచ్చారు. ఎవరు సర్పంచ్ ఇంట్లో కూడా మా తండ్రి గారైనా సో చేతి మగ్గాలే. మన నారాయణ మగ్గాలు ఎక్కడ ఉండదు, ప్రతి ఇంట్లో మగ్గాలు, ఒకటికి రెండు మగ్గాలు. అలాగనే తర్వాత పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ చేనేత మగ్గం అది మొదలేరు. అంటే ఇటు సైడు అది లేదు, ఇప్పుడు కూడా పంచలు. ప్రతి ఇంట్లో మన సాలీల ఇంట్లో మగ్గం లేని ఇల్లే లేదు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ వచ్చింది కాబట్టి చాలామంది మా సాలీల్లో టీచర్లు గాను, ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను రకరకమైన ఉద్యోగానికి వెళ్ళిపోయారు. కాబట్టి రాను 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 అది చేనేత అనేటువంటిది తగ్గిపోయింది. అంటే అంత కష్టపడినటువంటి ఆ నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు లేరు. కష్టం అంటే ఇంత అంత కష్టం కాదు, దాని సరైనటువంటి కూలి కూడా గిట్టదు. ఒక రోజంతా నేస్తే రెండు మీటర్లు మూడు మీటర్లు పట్టు. అలాంటి సందర్భాల్లో అలా బతికారు. ఈరోజు కొంచెం చదువుకున్న దానివల్ల, ఆర్థికంగా బలపడిన వల్ల రాను రాను నేయలేక అది వదులుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి దాన్ని గుర్తించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేనేత కార్మికులు వెనబడకూడదు, దాన్ని మనం ప్రోత్సహించాలా అని ఆలోచిస్తూనే ఈ హ్యాండ్లూమ్ సంబంధించిన అధికారులు కానీ అందరినీ కూడా ఎక్కడైతే హ్యాండ్లూమ్ తయారు చేస్తున్నారో, చేతి మగ్గాలు కానీ అది పవర్ లూమ్స్ కానీ తయారు చేస్తున్నారో వాళ్ళకి అందరికీ కూడా నష్టపోయారు కాబట్టి, అంటే కరెంట్ ఛార్జీ వేల కొద్ది వస్తుంది కాబట్టి కట్టలేని పరిస్థితుల్లో మగ్గం తోలినా కూడా ఆ జీతం రాని పరిస్థితుల్లో కొంచెం డ్రాప్ చేసుకొచ్చింది. గతంలో ఒక ఇంట్లో అయితే పది మరం పది హ్యాండ్లూమ్స్ ఉండేది.